Friends, welcome to Baba Blessing YouTube channel. పీర్ల పండగ అంటేనే మనకు మొట్టమొదట గుర్తొచ్చేది ఓల్డ్ టౌన్లో అన్నా క్యాంటీన్ పక్కనున్న కౌడిపీర్ల మకానము. మాజీ గ్రంథాలయ చైర్మన్ కీర్తిశేషులు రషీద్ అహ్మద్ అన్న గారి ఆధ్వర్యంలో నడుస్తున్న మకానం. ఆయన తదనంతరం ఆయన వారసుడు ఆదం గారు ఆధ్వర్యంలో, ఆయన కమిటీ ఆధ్వర్యంలో నడుస్తుంది. కౌడిపీర్ల మకానం కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ పీర్ల పండుగ నడుస్తుంది. ఇక్కడ మకానంలో ఉన్నటువంటి పెద్దలు ఉన్నారు, వారితో తెలుసుకుందాం. అన్న, ఈ మకానం ఎన్నేళ్ళ నుంచి జరుగుతుంది? ఇక్కడ పీర్ల పండుగ విశేషాలు ఏం చెప్తారా?
గత 200 సంవత్సరాలుగా ఇది అనంతపురం నగరంలోని పాతూరులో ఉన్నటువంటి ఈ కోడిపిల్ల మకానము చాలా ప్రత్యేకమైన మకానము. ఇది 200 సంవత్సరాల క్రితము పూర్వీకులకు దొరికినటువంటి ఈ పీరు ఇక్కడ స్థాపించి, మకానాన్ని నిర్మించి, మాజీ ఎమ్మెల్యే అయినటువంటి అనంత వెంకటరామిరెడ్డి కూడా ఈ మకానం నిర్మించడానికి తన వంతు సహాయం కూడా చేసినారు.
Thank you. ఇది వీళ్ళ సమాచారము. కీర్తిశేషులు మాజీ గ్రంథాలయ చైర్మన్ రషీద్ అహ్మద్ గారి జ్ఞాపకార్థము వారి కుమారుడు మరియు ఈ మకానం కమిటీ సభ్యులందరూ కలిసి ఇక్కడ కోడిపీర్ల మకానం పండగ చేస్తున్నందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్కు, నా ఫాలోవర్స్కు మకానాలన్నీ చూపిస్తున్నాను పీర్ల పండగవి. ఈ పీర్ల మకానంలో ఈరోజు చివరి రోజు. ఎందుకంటే ముందు నుంచి రావాలనుకున్నా కానీ సమయానుభావం వల్ల నేను రాలేకపోయాను. ఈరోజు పాత మకానం ఇది, 200 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి పాత మకానాన్ని కౌడిపీర్ల మకానం అంటే ప్రతి ఒక్క చిన్న పిల్లవాడిని అడిగినా చెప్తారు. కాబట్టి ఈ మకాన్ని చూపించడం నాకైతే చాలా ఆనందం వేసింది. Thank you friends అందరికీ.